వైసీపీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి మరో కేసులో నెల్లూరు రైల్వే కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. వైసీపీ అధికారంలో ఉన్న వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న కాకాని నెల్లూరు జిల్లా కృష్ణపట్నం పోర్టు సమీపంలో అనధికారిక టోల్ గేట్లు ఏర్పాటు చేసి వాహన చోదకుల వద్ద అక్రమ వసూళ్లకు పాల్పడిన ఘటనపై ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో ఇటీవల కాకానిపై కేసు నమోదైంది. పీటీ వారెంట్పై ఇవాళ కోర్టులో హాజరుపరచగా వచ్చే నెల మూడు వరకు న్యాయస్థానం రిమాండ్ విధించింది. ఇప్పటికే మూడు కేసులు కాకాని రిమాండ్ ఖైదీగా నెల్లూరు కేంద్ర కారాగారంలో ఉన్నారు.
అన్నా అన్నా తప్పు అన్నా అన్నా.
Muthukuru police station crime number no Govardhan Reddy గారి ఆ సెక్షన్ని రిమాండ్ నుంచి తొలగించడం జరిగింది. మిగతా సెక్షన్ల కింద గోవర్ధన్ రెడ్డి గారికి రిమాండ్ అంటే జ్యుడిషియల్ కస్టడీ కొంత ఆల్రెడీ అరెస్ట్ చేస్తున్నారు. గోవర్ధన్ రెడ్డి గారిని ఈరోజు తీసుకురావడం జరిగింది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మొదటి ముద్దాయిగా చూపించారు. అంటే ఏదో కుట్ర ఉండదని వాళ్ళు చూపించడం జరిగింది. కానీ four nought nine I P C section మాత్రం వర్తించదని చెప్పి జడ్జి గారు తీర్పులో చెప్పడం జరుగుతూ మిగతా సెక్షన్ల కింద రిమాండ్ చెప్పారు. Four nine nine అంటే ఏం sir? Criminal breach of public సర్వెంట్గా ఉండి లేదా ఒక మర్చెంట్గా, బ్రోకర్గా, ఏజెంట్గా ఉన్నటువంటి వ్యక్తి మిగతా వాళ్ళని నమ్మక ద్రోహంతో మోసపూరితంగా నమ్మక ద్రోహానికి పాల్పడితే ఆ సెక్షన్ వర్తిస్తుంది. కానీ ఈ ఈ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కేసు పెట్టినటువంటి వాళ్ళకి ఎటువంటి రిలేషన్ అటువంటి రిలేషన్ అంటే ఏం లేదు కాబట్టి మర్చెంట్గా, బ్యాంకర్గా, ఏజెంట్గా, ఎంప్లాయీగా ఎటువంటి రిలేషన్ లేదు కాబట్టి ఆ సెక్షన్ గోవర్ధన్ రెడ్డి గారికి వర్తించదు అని చెప్పి కోర్టు వారు పేర్కొనడం జరిగింది. Okay sir, thank you.
ఏదో రాసుకు.